Welcome to speed study. మనం ఈ వీడియోలో విపత్తు నిర్వహణ రెండో వీడియో, ఆల్రెడీ ఫస్ట్ వన్ చేశాను. Okay, thank you for cooperation. చాలామంది వీడియో చూడడం జరిగింది, అందులో కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి. అందులో ఒక కామెంట్ విపత్తు నిర్వహణ బదులు విపత్తు నివారణ అని ఉండాలని పెట్టారు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్, మనము విపత్తులను నివారించలేము. ప్రకృతి పరంగా వచ్చేటి సహజ సిద్ధంగా వచ్చే విపత్తులను మనం నివారించడం మనతోటి కాదు. ఎందుకంటే భూకంపాలే కానీ, తుఫానులే కానీ, సునామీలనే కానీ మనం నివారించలేము. కానీ నిర్వహించుకోగలం. అంటే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడమైనా, అవి వస్తున్నప్పుడు ఆన్ స్పాట్లో మనకు సహాయ చర్యలు అందించడమైనా, లేదా జరిగిన తర్వాత పునరావాసానికే కానీ ఆ నష్టాన్ని భర్తీ ఎలా చేసుకోవాలని ఈ విధంగా మనం చేసుకోగలం. కానీ మనం విపత్తులను నివారించలేము. మీకు ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నా అంటే, మనకు ఎగ్జామ్లో కూడా విపత్తును నివ నివారించవచ్చు అన్న ఆప్షన్ కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. ఆల్రెడీ నేను వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటా ఒక క్వశ్చన్కి, గుర్తుంచుకోండి. ఎందుకంటే మనకు ఆ ఒక్కొక్క ఒక్క మార్కే జాబ్ని డిసైడ్ చేసే మార్క్స్. విపత్తు నివారించవచ్చు అని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి వెళ్ళకండి, కొద్దిగా చూడండి. విపత్తులను మనం నివారించలేము, కొన్ని నివారించవచ్చు. ఏ వేటిని? కృత్రిమంగా అంటే మానవ తప్పిదాల వలన జరిగిన విపత్తులను మాత్రమే మనం నివారించగలం. ప్రకృతి సిద్ధంగా సహజ సిద్ధంగా వచ్చిన విపత్తులని మనం నివారించలేము, వాటిని నిర్వహించుకోగలం. నిర్వహించుకోవడము అంటే మేనేజింగ్. అయితే ముందు జాగ్రత్త చర్యలే కానీ, జరుగుతున్నప్పుడు సహాయక చర్యలే కానీ, జరిగిన తర్వాత పునరావాస చర్యలకు, లేదా ఆ తర్వాత దాన్ని ఏ విధంగా నష్టాన్ని భర్తీ చేసుకోవడం, ఇలా అది ఓకే. అక్కడ ఆ పరిస్థితుల్లో ఆ ప్రాంతాలకి గవర్నమెంటే కానీ ప్రజలే కానీ సహాయ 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 సహకారాల వల్ల మళ్ళీ మనం చేసుకోవచ్చు. కానీ వాటిని సహజ సిద్ధంగా వచ్చే వాటిని అయితే మనం నివారించలేము. ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎప్పుడు మనం క్వశ్చన్స్కి వెళ్తే, కింది వాటిలో పర్వత ప్రాంతాల్లో ఏర్పడే వైపరీత్యం ఏది? పర్వతాలలో ఇవి ఏర్పడతాయి. భూకంపాలు ఛాన్స్ ఉన్నది, భూపాతాలకు ఛాన్స్ ఉంది, కుండపోత వర్షాలకు ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతాలలో పర్వత ప్రాంతంలో ఏర్పడే వైపరీత్యం. వైపరీత్యం అంటే మీనింగ్ కూడా మనకు తెలియాలి. ఒక క్వశ్చన్ ఉంది, వైపరీత్యం అంటే ఏంటి? సో వైపరీత్యం అది ఏంటి అంటే ఆన్సర్ అన్ని, అన్నిటికీ ఛాన్స్ ఉంది కాబట్టి ఆన్సర్ డి. వైపరీత్యాల అధ్యయనంపై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేసీ పంత్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన అత్యున్నతాధికార కమిటీ దేశంలో ఎన్ని రకాల విపత్తులు ఉన్న గుర్తించింది? దేశంలో మొత్తం ముప్పై ఒకటి రకాల విపత్తులను గుర్తించింది. ఎప్పుడు?
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేసీ పంత్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ మొత్తం ముప్పై ఒకటి విపత్తులను గుర్తించడం జరిగింది. సో మనకి ఇందులో క్వశ్చన్ ఏది అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విపత్తులపై వేసిన కమిటీ ఏది? కేసీ పంత్. ఎన్ని విపత్తులను గుర్తించింది? ముప్పై ఒకటి. సో ఏ విధంగా అడగచ్చు. నెక్స్ట్, ఏదైనా భౌగోళిక ప్రాంతంలో ప్రజల జీ ప్రజా జీవనానికి ఆస్తులకు నష్టాన్ని కలిగించే శక్తి కలిగిన ఆకస్మిక సంఘటన ఏది? ఇది. ఇప్పుడు మరి దాన్ని ఏమంటాం? విపత్తు అంటామా, దుర్బలత్వం అంటామా, వైపరీత్యం అంటామా, లేదా అన్నిటినీ అంటామా? విపత్తు, దుర్బలత్వం, వైపరీత్యం, ఈ మూడిట్లో తేడా మనకు తెలిస్తే మనం ఆన్సర్ చెప్పగలం. ఏదైనా భౌగోళిక ప్రాంతంలో ప్రజా జీవనానికి ఆస్తులకు నష్టాన్ని కలిగించే శక్తి కలిగిన ఆకస్మిక సంఘటన అంటే సడన్గా రావడాన్ని దాన్ని ఏమంటాం? న్యాచురల్గా మనం డైరెక్ట్ విపత్తు అని వెళ్తాం, కానీ కాదు. కాకపోతే దానికంటే ముందు ఈ దుర్బలత్వం అంటే ఏంది చూద్దాం. దుర్బలత్వం అంటే దీని మీనింగ్ ఏంటంటే సడన్గా కాదు. ఇప్పుడు కరువు కాటకాలని దుర్బలత్వాలు అంటాం. కరువు కాటకాలు ఏమి సడన్గా రావు. ఇప్పుడు కరువు ఎందుకంటే అక్కడ ఎడారిలాగా మారడం, పంటలు సరిగా పండకపోవడం, వర్షాలు కురవకపోవడంతో వస్తుంటుంది. కానీ ఒకటేసారి వచ్చి మొత్తం అక్కడ ఉన్న ఆస్తిని ప్రజలను నాశనం చేసుకుంటూ పోయేది వైపరీత్యం. ఇదేం వైపరీత్యం రా బాబు వచ్చింది, ఇదేదో వచ్చింది అంటారు. మనకు ఊర్లలో వినే ఉంటాం, అదేం వైపరీత్యం ఇదేం వైపరీత్యం అని. ఇగో ఎందుకంటే అంటువ్యాధులు ఒకటేసారి వచ్చాయంటే ఏదో వైపరీత్యం వచ్చింది అంటారు. అంటువ్యాధులు వచ్చిందంటే ఊర్లో ఉన్న చిన్నపిల్లలకు చాలామందికి ఒకటేసారి చాలా ఆస్తి నష్టాన్ని కలిగిస్తుంది, ప్రాణ నష్టాన్ని కలిగిస్తుంది. తుఫానులే కానీ వరదలే కానీ వీటన్నిటిని వైపరీత్యాలు అంటాం. అంటే ఒకటేసారి ఆస్తి నష్టాన్ని ప్రజల జీవనానికి మరియు ఆస్తికి నష్టాన్ని కలిగించే సడన్ ఎఫెక్ట్, సడన్ ఎఫెక్ట్ని వైపరీత్యం అంటాం. మరి విపత్తు, విపత్తు అంటే వైపరీత్యము మరియు దుర్బలత్వము, ఇవి రెండింటిని కలిపితే మనకు వచ్చేది విపత్తు. అర్థమైంది కదండి? ఎందుకంటే మనకు ఎగ్జామ్లో మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ వైపరీత్యాల గురించి కాబట్టి, విపత్తుల గురించి కాబట్టి డైరెక్ట్ చూడగానే ఆన్ స్పాట్లో ఆన్సర్ విపత్తు అని పెట్టేస్తాం. అండ్ మోరోవర్ అదే ఫస్ట్ ఆప్షన్లో ఇచ్చాడు. కానీ టెన్షన్ పడకుండా మనం కొద్దిగా చూసుకుంటూ పెడితే ఆన్సర్స్ వస్తాయి. సో ఆప్షన్ విపత్తు అంటే వైపరీత్యం ప్లస్ దుర్బలత్వం ఈక్వల్ టు విపత్తు. వైపరీత్యం అంటే ఏందో ఇందాక నేను చెప్పాను, దుర్బలత్వం అంటే కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఓకే, నెక్స్ట్, అత్యంత దుర్బలమైన ప్రాంతంలో అతి తీవ్రమైన వైపరీత్యం సంభవిస్తే అది దేనికి దారితీస్తుంది? మామూలుగా దుర్బలమైన ప్రాంతంలో వైపరీత్యం కలిగితేనే విపత్తు రేంజ్లో ఉంటుంది. అత్యంత దుర్బలత్వమైన దుర్బలమైన ప్రాంతం మరియు విపరీతమైన తీవ్రమైన వైపరీత్యం అంటే కలిపేది బలమైన విపత్తు.
భారత ప్రభుత్వం విపత్తు నిర్వహణ చట్టాన్ని ఎప్పుడు చేసింది? రెండు వేల ఐదులో మే ఇరవైన విపత్తు నిర్వహణ చట్టం చేయడం జరిగింది. ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చిందనేది నెక్స్ట్ క్వశ్చన్లో చూద్దాం. కానీ గుర్తుంచుకోండి డేట్స్ ఇంపార్టెంట్. భారత ప్రభుత్వం విపత్ విపత్తు నిర్వహణ చట్టం two thousand five May twenty. జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ ఎన్డిఎంఏను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఎన్డిఎంఏ ఇది May thirty two thousand five. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో పనిచేస్తుంది? ఎప్పుడు ఏర్పడిందో ఇందాక చూసాం. ఇది ఎప్పటి నుంచి పనిచేస్తుంది? మేలో స్టార్ట్ అయినది సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి పూర్తి స్థాయిలో పనిచేయడం స్టార్ట్ చేసింది. కింది వాటిలో విపత్తు సంభవించడానికి ముందు తీసుకునే చర్యలేది? అంటే విపత్తు వస్తుంది అని మనకు అనిపిస్తే మనం ఏమేం చేయాలి? ఫస్ట్ సంసిద్ధంగా ఉండాలి, లేదా దాన్ని మనతోటి అయితే నివారించడానికి ట్రై చేయాలి. ఎందుకంటే కృత్రిమ విపత్తులు అయితే వాటిని మన నివారణ చూ మనతో సాధ్యమవుతుంది. సంసిద్ధంగా అంటే వచ్చిన దాన్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉండడం. ఉపశమనం, విపత్తు వచ్చిపోయింది దాని నుంచి మనం కోలుకోవడం. So answer is all. జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ ఎన్డిఎంఏలో ఎంతమంది సభ్యులు ఉంటారు? ఇక్కడ చూడండి, ఎన్డిఎంఏలో ఎంతమంది సభ్యులు ఉంటారు? తొమ్మిది. కన్ఫ్యూజ్ కావద్దు. ఎన్డిఎంఏలో తొమ్మిది మంది సభ్యులు ఉంటారు. ఎన్ఐడిఎంలో నలభై రెండు మంది సభ్యులు ఉంటారు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ దీంట్లో నలభై రెండు మంది, ఎన్డిఎంఏ తొమ్మిది, ఎన్ఐడిఎం నలభై రెండు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుంది? ఎవరి ఆధ్వర్యంలో అంటే హోం హోంశాఖ. కరువు కాటకాలు వ్యవసాయం, వ్యవసాయ కరువు నిర్వహణ ఏ మంత్రిత్వ శాఖ చేపడుతుంది అంటే వ్యవసాయ మంత్రిత్వ శాఖ కరువు నిర్వహణను చేపడుతుంది. కొన్ని ఉన్నాయి, కరువుకి ఏంటి, రసాయనాలకు లేకపోతే ఫార్మాస్యూటికల్గా వస్తే దానికి ఏంటి, జలంతో వచ్చేది ఏ మంత్రిత్వ శాఖ అంటే జలాలు అంటే వానతోటి, వరదలతోటి, తుఫానుతోటి వస్తే ఏ శాఖ పనిచేస్తుంది, అగ్నిపర్వతాలకు ఏ శాఖ వస్తుంది, వీటన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు ఉన్నాయి. వాటిని చూద్దాం. పసిఫిక్ సునామీ హెచ్చరికల కేంద్రం ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? పసిఫిక్ సునామీ పసిఫిక్ సునామీ హెచ్చరికల కేంద్రం ఎక్కడ ఉంది? ప్రధాన కార్యాలయం ఇవా బీచ్, హవాయిలో. భారతదేశ సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రం ఎక్కడుంది? హైదరాబాద్లో. మన రాజధాని అయినటువంటి హైదరాబాద్లో భారత సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రం ఉంది. భూ నిర్మిత శీతోష్ణ స్థితుల్లో వచ్చే మార్పుల వల్ల సంభవించే వైపరీత్యాల గురించి ముందస్తు హెచ్చరికలు చేసే భారత భూ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిన సంవత్సరం రెండు వేల ఆరులో. జాతీయ సంక్షోభ నివారణ కమిటీకి ఎవరు అధ్యక్షత వహిస్తారు? కేంద్ర కేబినెట్ కార్యదర్శి. జాతీయ సంక్షోభ నిర్వహణ కమిటీకి కేంద్ర కేబినెట్ కార్యదర్శి అధ్యక్షత వహిస్తాడు.
జాతీయ పౌర రక్షణ కళాశాలను ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది? నాగ్పూర్లో. మహా నాగపూర్లో జాతీయ పౌర రక్షణ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. పారిశ్రామిక రసాయన విపత్తుల నిర్వహణ ఉపశమన చర్యలను ఎవరు చేపడతారు? పారిశ్రామిక రసాయన. సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. వ్యవసాయం అంటే మనకు పంట పొలాలు, పారిశ్రామిక దీనికి సంబంధం లేదు. గృహ మంత్రిత్వ శాఖ ఇండ్లకు సంబంధించింది, దానికి దీనికి సంబంధం లేదు. ప్రధానమంత్రి, సో మీకు ఆల్రెడీ ఇందాక మనం డిస్కస్ చేసాం కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని శాఖలు ఉన్నాయి అని. సో దీనికి కూడా ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ, మరి పారిశ్రామికంగా రసాయనాలు అంటే ఇవి పర్యావరణానికి సంబంధించింది. సో పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఉపశమన చర్యలకు బాధ్యత వహిస్తుంది. నెక్స్ట్, డర్టీ బాంబ్ లేదా బ్యాక్ పాప్ బాంబ్ అని వేటిని పిలుస్తారు? Dirty bomb. So ఇందులో మనం చూస్తే ఆప్షన్స్ తోటి కూడా మనం దీన్ని ఎలిమినే ఎలిమినేషన్ ప్రొసీజర్ అంటే ఇచ్చిన నాలుగిట్లో నుంచి తీసేసి మనం ఆన్సర్ పెట్టుకోవచ్చు. అణుబాంబులు, మనం ఆల్రెడీ అణుబాంబుల గురించి, హైడ్రోజన్ బాంబుల గురించి, సాధారణ బాంబుల గురించి వింటూనే ఉన్నాం. కానీ వీటిని మనం ఎక్కడ డర్టీ బాంబులు అన్నట్టు వీటికి సపరేట్గా పేరైతే పెట్టలేదు. మరి ఈ రేడియో ధార్మిక పేలుళ్ళు అంటే మరి దీనికి ఏంటి అంటే డర్టీ బాంబ్స్ అని ఎందుకు వస్తుందంటే bad smell, back pop bomb అంటే బ్యాడ్ స్మెల్ దేంట్లో వస్తుంది? మనకు రేడియో ధార్మిక పదార్థాలు కాలినప్పుడు మనకు స్మెల్ కూడా అదే విధంగా ఉంటుంది. సో మనం ఎలిమినేషన్ తోటి వెళ్ళకుండా వచ్చేస్తుంది. డైరెక్ట్ ఆప్షన్ చూసినా మనకు ఆన్సర్ వస్తుంది. రేడియో ధార్మిక పేలులను డర్టీ బాంబ్ లేదా బ్యాక్ పాప్ బాంబ్ అంటారు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున హిరోషిమా నగరంపై అమెరికా జారవిడిచిన అణుబాంబు పేరు లిటిల్ బాయ్. Little boy. కింది వాటిల్లో వేటిని పేదవాని ఆయుధాలుగా పిలుస్తారు? పేదవాని ఆయుధాలు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంటుంది, అవి జీవాయుధాలు అని. పేదవారిపై మ్యాక్సిమంగా ప్రయోగించే ఆయుధాలు జీవాయుధాలు. రోడ్డు ప్రమాదాలు ఎవరికైనా జరగవచ్చు కాబట్టి ఇది ఎలిమినేషన్. అణుబాంబులు ఒకసారి అణుబాంబు వేస్తే అది ఖచ్చితంగా ఎంతమందినైనా తీసేస్తుంది ఆ ఏరియాలో, వాడు పేద ధనికుడు అన్నట్టు అవసరం లేదు. ఆటం బాంబులు అంతే. కానీ జీవాయుధాలు, జీవాయుధాలు అంటే మనకు బయో సూక్ష్మజీవులతోటి కానీ రోగాల వలన కానీ జరిగేటి జీవాయుధాలు. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు వీటి ద్వారా వచ్చే ప్రమాదాన్ని నివారించుకోగలరు, కానీ పేదవారు కష్టం. అందుకని వీటి పేదవాని ఆయుధాలుగా పిలవడం జరుగుతుంది జీవాయుధాలు. దాగి ఉన్న మహమ్మారులు అని వేటిని అంటారు? దాగి ఉన్న మహమ్మారి. మహమ్మారి అంటే ఒక దానికి మనకు తెలుగులో ఒక మంచి వర్డ్ ఉంటుంది. వాటిని రోడ్డు ప్రమాదాలను మహమ్మారి, దాగి ఉన్న మహమ్మ మహమ్మారి అంటే ఇది ఎప్పుడు వస్తుందో ఎక్కడికి వెళ్ళి వస్తుందో కూడా తెలియదు మనకు. రోడ్డు ప్రమాదం మనం మామూలుగా మనంతలో మనం నడుచుకుంటూ వెళ్ళినా డ్రైవరు వెహికల్ పైన వచ్చేవాడు కరెక్ట్ లేకపోయినా మనకి యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం కరెక్ట్గా ఉన్నా అది వస్తుంది. ఇవి దాగి ఉన్న మహమ్మారులని రోడ్డు ప్రమాదాలని అంటాం.
భూకంపాలు, సునామీలు రోజులో ఏ సమయంలో సంభవిస్తాయి? వీటికి ఏ సమయంలో రావచ్చు, ఉదయమైనా రావచ్చు, మధ్యాహ్నమైనా రావచ్చు, రాత్రి అయినా రావచ్చు. సో ఆన్సర్ is ఏ సమయంలోనైనా రావచ్చు. భారతదేశంలో తీవ్రమైన భూకంపాలు సంభవించే ప్రాంతాలను బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం ఏ జోన్లో చేర్చారు? బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం ఐదవ జోన్లో చేర్చడం జరిగింది. భారతదేశంలో దుర్భిక్ష దుర్బలత్వం ఎంతవరకు ఉంది? ఎంత శాతం? అరవై ఎనిమిది శాతం. దుర్భిక్ష దుర్బలత్వం అరవై ఎనిమిది శాతం ఉంది. ఒకే భూకంప తీవ్రత గల ప్రదేశాలను కలుపుతూ గీసిన ఊహారేఖలను ఏమని పిలుస్తారు? ఐసోసిస్మైల్ లైన్స్. ఐసోసిస్మైల్ లైన్స్ ఒకే భూకంప తీవ్రత గల ప్రదేశాలను కలుపుతూ గీసిన ఊహారేఖలు. రెండు వేల పదమూడు అక్టోబర్ పన్నెండున ఒడిశాలోని గోపాలపురం వద్ద తీరం దాటిన తుఫాను పేరు ఏంటి? రెండు వేల పదమూడు ఇది మనం అంతా నాలుగు సంవత్సరాలు అవుతుంది. మనం ఉత్తరప్రదేశ్, ఒడిశా, అక్కడ మనకు ఆ ఏరియా మొత్తం టీవీలలో రెగ్యులర్గా వచ్చింది. పైలిన్ తుఫాన్స్ రెండు వేల పదమూడు అక్టోబర్ పన్నెండు పైలిన్. భారతీయ విపత్తు నిర్వహణ దినోత్సవం ఏ రోజు? అక్టోబర్ ఇరవై తొమ్మిది జాతీయ విపత్తు నిర్వహణ దినోత్సవం. దివిసీమ ఉప్పెన సంభవించిన సంవత్సరం? దివిసీమ ఉప్పెన సంభవించిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. రెండు వేల ఏడులో బంగాళాఖాతంలో సంభవించిన సిడార్ తుఫాను కారణంగా బంగ్లాదేశ్లో యాభై వేల మందికి పైగా మరణించిన రోజు నవంబర్ పదిహేను. భూకంపాలు రోజులో ఏ సమయంలో అపాయకారులుగా ఉంటాయి? సాయంకాలంలో, సంధ్యా సమయంలో భూకంపాలు అపాయకారులుగా ఉండే ఛాన్స్ ఉంది ఉంటాయి. సునామీలు సంభవించడానికి కారణం సముద్రంగా సుమా సునామీలు సంభవించడానికి గల కారణాలు ఏంటి? సునామీ ఎలా సంభవిస్తుంది? సము సముద్రాంతర్గత భూకంపాలు, అవును. భూతాలు భూతాప భూపాతాలు సంభవించడం, ఇది కూడా ఒక కారణమే. ఆస్ట్రాయిడ్స్ సముద్ర భూతలాన్ని ఢీకొట్టడం, ఇది ఒక కారణమే. So answer is all. భూకంపాలు, అగ్నిపర్వతాలు అధికంగా ఏర్పడే చోటు ఏది? అభిసరణ అవసరణ పలకల సరిహద్దులు, అవును. భ్రం భ్రంశ ప్రాంతాలు, ముడత పర్వతాలు. అన్ని ప్లేస్లలో భూకంపాలు, అగ్నిపర్వతాలు ఏర్ప అధికంగా ఏర్పడే ఛాన్స్ ఉంది. రెండు వేల పదిహేనులో భారత్ బంగ్లాదేశ్ల మధ్య బంగాళాఖాతంలో కొమెన్ తుఫాను సంభవించిన రోజు రెండు వేల పదిహేను ఆగస్టు రెండు. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే రీసెంట్ కాబట్టి. రెండు వేల పదిహేనులో భారత్ బంగ్లాదేశ్ల మధ్యలో బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను పేరేంటి? కొమెన్.
తుఫాను తుఫానుల సమయంలో గాలుల వేగం గంటకు ఎంత మించి ఉంటే దాన్ని సూపర్ సైక్లోన్గా వ్యవహరిస్తారు. గంటకి రెండు వందల ఇరవై ఒకటి కిలోమీటర్లు ఉంటే దాన్ని సూపర్ సైక్లోన్గా పరిగణించడం జరుగుతుంది. మానవ ప్రేరేపిత విపత్తులకు గల కారణాలు ఏంటి? మానవ ప్రేరేపిత విపత్తులు అంటే కృత్రిమ విపత్తులకు గల కారణాలు వనరుల దోపిడీ. అవును, మనకు చెట్లను అన్నింటినీ నాశనం చేసుకుంటూ అడవులను నరుకుతూ వెళ్తుంటే ఖచ్చితంగా ఏదో ఒక విపత్తు వస్తుంది. సామ్రాజ్యవాద ధోరణులు, జాతీయ అభిమానం, దురభిమానం, ఇవి రెండు. జాతీయ అభిమానం దురభిమానం ఏంటి అంటే, జాతీయ అభిమానం మన దేశమే మంచిగా ఉండాలి, పక్క దేశంపై దోచుకు దోచుకోబడి అక్కడున్న సంపదను తీసుకొచ్చి మన దేశంలో పెట్టుకోవడం దురభిమానం. ఇది జాతీయ అభిమానం కంటే దురభిమానంగా పరిగణించడమే బాగుంటుంది. ఎందుకంటే పక్కన ఉన్న వారిని నాశనం చేసి మనం బాగుపడడం అనుకోవడం అది ఎప్పటికైనా తప్పే. సో ఇవన్నీ కారణాలు మానవ ప్రేరేపిత విపత్తులకు కారణాలు. So answer is all. ఏ సంవత్సరంలో ఉక్రెయిన్లో చెర్నోబిల్ అణు దుర్ఘటన జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉక్రెయిన్ ఉక్రెయిన్లో చెర్నోబిల్ అణు దుర్ఘటన జరిగింది. సామూహిక జనహనన ఆయుధాల పరిధిలోకి రానివి అంటే ముందుగా సామూహిక జనహనన అంటే ఏంటో తెలవాలి. సామూహిక ఒకేసారిగా అంటే చాలా, జనహనన హననం అంటే కాల్చడం, జనహననం అంటే జనాలను కాల్చడం. జనాలను అంటే బతికున్న వాళ్ళని కాల్చలేం కదా, చనిపోయిన వాళ్ళని కాల్చడం. సామూహిక జనహనన, జ సామూహికంగా ఒకటేసారి చాలా మందిని చంపేయడం లేదా కాల్చడం. సో అది ఎట్లా అణ్వాయుధాలతో అవుతుంది ఒకేసారి. ఇక్కడ మన క్వశ్చన్ ఏంది, దాని సామూహికంగా జన చాలామందిని కాల్చడం పరిధిలోకి రాని ఆయుధాలు. ఒక్కసారి అణ్వాయుధం వేస్తే ఒక దేశం మొత్తం పోతుంది. అంటే ఆ దేశంలో ఉన్న ప్రజలు చాలామంది ఒకటేసారి వేల లక్షల మంది చనిపోవడం జరుగుతుంది. సో ఇది దాని పరిధిలోకి వస్తుంది, కానీ ఇక్కడ మనకు రాంది కావాలి. సో ఇది కాదు. రసాయన పారిశ్రామిక, ఎక్కడైనా సరే ఒకటేసారి ఫ్యాక్టరీ పేలిపోయింది అనుకోండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆన్ స్పాట్లో ఎగిరిపోతారు. సో ఇది కూడా కాదు. జీవాయుధాలు, ఇందాకే మనం డిస్కస్ చేసుకున్నాం. జీవాయుధాలు అంటే రోగాలు. సో వీటి వలన ఏదైనా మలేరియా, మసూచి అంటే ఏదైనా ఒకటి పల్లెటూర్లలో చిన్నపిల్లలకు సోకిందంటే ఒకటేసారి చాలా మంది పిల్లలు చనిపోవడం జరుగుతుంది. ఇది సామూహిక సామూహికంగా జనహనన కిందకి వస్తుంది. సో ఇది కూడా కాదు. సో ఆన్సర్ ఇవి మూడు సామూహిక జనహనన కిందకి వస్తాయి కాబట్టి our answer is ఏ పైవేవి కావు. ఇచ్చిన మూడు ఆప్షన్లలో పైవేవి కావు. నెక్స్ట్, భోపాల్ పారిశ్రామిక దుర్ఘటన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండున.
సామూహిక జనహనన ఆయుధం అనే పదాన్ని తొలిసారిగా ఏ సంవత్సరంలో వాడారు? ఇందాక మనం డిస్కస్ చేసాం సామూహిక జనహనన అంటే ఏంది అని. ఆ ఆయుధాన్ని మొదటిసారిగా ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఉపయోగించడం జరిగింది, నైన్టీన్ థర్టీ సెవెన్లో. సామూహిక జనహనన ఆయుధం అనే పదం ఎప్పటి నుంచి విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది? పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఉపయోగించరు కానీ చాలా తక్కువ. కానీ రెండు వేల నాలుగు నుంచి విస్తృత ప్రచారంలోకి, అంటే ఈ వా ఈ పదాన్ని వాడుకలోకి తీసుకురావడం జరిగింది. దేశ భూభాగంలో ఎంత భాగం భూపాతాల పరిధిలోకి ఉంటుంది? భూపాతాల భూపాతాల ప్రభావం పరిధిలో ఉంది మన దేశంలో. సో పదిహేను శాతం భూమి భూపాతాల ప్రభావం పరిధిలో ఉన్నది. ఇవి important questions and answers. విపత్తుల నిర్వహణపై ఇంకో టూ are three videos ఉన్నాయి, అవి కూడా చేస్తాను. Thank you for your encouragement and please subscribe to my channel. Thank you.